నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మే గురుగ్రహ మార్పు. యాక్చువల్గా ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుండి నెక్స్ట్ ఇయర్ మే పద్నాలుగో తారీఖు వరకు గురువు వృషభ రాశిలో సంచరిస్తాడు. సో ఈ గురువు యొక్క వృషభరాశి సంచారం వృషభరాశి మిత్రులకు ఎలా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ మీ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో వృషభ రాశి వారికి గురువు వృషభ రాశిలోనే సంచరిస్తాడు, అంటే జన్మరాశిలో సంచారం. సో గ్రహ గురువు బేసిక్గా గ్రహాలన్నింటిలోకి అతిపెద్ద గ్రహం, నైసర్గిక శుభగ్రహం. అయితే వృషభ రాశి వారికి గురువు ఎనిమిది పదకొండు స్థానాల అధిపతి. ఇక్కడ అష్టమ స్థానాధిపతి లగ్నంలోకి రావటం, తర్వాత జన్మంలో గురువు కొద్దిగా వృషభ రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అంటే ఇక్కడ మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది, తర్వాత మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి సంతానం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు వస్తాయి, సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. గురువు ఉన్న స్థానం కన్నా ఉన్న స్థానము తర్వాత గురువు యొక్క దృష్టి ఏర్పడే స్థానం, గురువు యొక్క దృష్టి ఐదు తొమ్మిది స్థానాల మీద ఏర్పడుతుంది ఉన్న స్థానం నుంచి. అంటే ఈ రెండు విశేషమైన శుభ దృష్టిలు. తర్వాత సప్తమ స్థానం మీద ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానం మీద అర్ధపాద దృష్టి ఏర్పడుతుంది. ఈ దృష్టి కన్నా ఐదు తొమ్మిది స్థానాల దృష్టిలు చాలా విశేషమైన శుభ ఫలితాలు ఇస్తాయి. అయితే గురువు జన్మంలో ఉన్నప్పటికీ ఐదవ స్థానం మీద తొమ్మిదవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఒకటి ఐదు తొమ్మిది లక్ష్మీ స్థానాలు. సో ఈ వృషభ రాశి వారికి విశేషమైన ధనప్రాప్తికి కావాల్సిన మంచి మంచి అవకాశాలు కలిసి వస్తాయి ఈ సంవత్సరం అంతా.
మంత్రసిద్ధి కలుగుతుంది. నిర్ణయాలు చాలా లాజిక్గా ఆలోచించి చాలా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ క్రియేటివిటీ ఆల్ టైమ్ హై ఉంటుంది. చాలా వరకు అద్భుతమైన క్రియేటివిటీతో మీరు చేసే పనులు, తర్వాత క్రియేటివ్ రంగంలో ఉన్నవారు సినిమా కానీ లేకపోతే సాఫ్ట్వేర్ కానీ ఇంకా మీడియా కానీ ఇట్లా క్రియేటివ్గా ఆలోచించి చేసేవారి వీటిలో ఉన్నవారందరికీ చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా తొమ్మిదవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుంటుంది. తొమ్మిదవ స్థానం అనేసరికి లక్, తర్వాత తండ్రికి సంబంధించిన స్థానం, విదేశీయాన విదేశీయాన విషయాలకు సంబంధించిన స్థానం, పిత్రార్జిత అనువంశికాస్తులకు సంబంధించిన స్థానం, దైవబలం యొక్క స్థానం. సో బేసిక్గా గురువు కాలపురుషుని చక్రంలో తొమ్మిదవ స్థానానికి అధిపతి. అంటే లక్కకి, ధనానికి, విద్యకి, తర్వాత కుటుంబానికి, వాక్కుకి కారకుడు. ఈ ధన భాగ్యస్థానాన్ని చూస్తుండటం వల్ల విశేషమైన భాగ్యం కలుగుతుంది. అంటే లక్ చాలా పెరుగుతుంది, దైవబలం విశేషంగా ఉంటుంది. తర్వాత మంచి గురువులు లభిస్తారు, తండ్రితో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి, తండ్రి ఆరోగ్యం బాగుంటుంది, పిత్రార్జిత అనువంశికాస్తులు కలిసి వస్తాయి, విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. తర్వాత దాదాపుగా ధార్మిక ధార్మిక కార్యక్రమాలు చాలా చాలా ఎక్కువ చేస్తారు. అంటే మీరు ఈ పంచమ స్థానం, భాగ్యస్థానం రెండు ఇన్ఫ్లుయెన్స్ అవుతుండటం వల్ల మీరు చేసే ప్రతి ఒక్క పూజ పూజలు బాగా చేయగా చేయ చేయగలుగుతారు. తర్వాత మీరు చేసే ప్రతి ఒక్క పూజకి దైవబలం తోడవుతుంది. అంటే మంత్రసిద్ధి కలుగుతుంది, పూజాఫలం బాగా లభిస్తుంది. దీనివల్ల చాలా చాలా జీవితం చాలా అనుకూలంగా, ఉన్నతంగా, లక్కీగా, చాలా లగ్జూరియస్గా ఉంటుంది. సో ఇక్కడ గురువు యొక్క ఇంకొక దృష్టి సప్తమ దృష్టి బేసిక్గా సప్తమ స్థానం మీద ఏర్పడుతుండటం వల్ల మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి, భార్యాభర్తల మధ్య బంధం ఇనుమడిస్తుంది. తర్వాత వ్యాపారంలో నూతన భాగస్వామ్యాలు ఏర్పడతాయి, ప్రయాణాలు లాభిస్తాయి, రిలేషన్షిప్స్ చాలా బాగుంటాయి. సో అయితే ఇక్కడ లగ్నంలో గురువు బేసిక్గా కొంత అనుమానం, సందేహాలను ఇస్తాడు. తర్వాత కొద్దిగా ఒంట్లో కొవ్వు శాతం పెరిగే అవకాశం ఉంటుంది, కొద్దిగా ప్రెషర్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అంటే పంచమ స్థానం మీద దృష్టి ఉండటం వల్ల కొద్దిగా మెంటల్గా కానీ సైకలాజికల్ ప్రెషర్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. తర్వాత సంఘంలో ఉన్నత స్థితి, గౌరవ ప్రతిష్ట లభించినప్పటికీ కొద్దిగా మీ అనుమానాస్పదం అనుమానాస్పదమైన ఆలోచనలు కానీ లేకపోతే సంఘంలో తర్వాత సందేహాలతో కూడిన వ్యవహారం వల్ల కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. సో గురువుకి బేసిక్గా పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఒకటిన్నర కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, తర్వాత సోమవారం నాడు శివాలయంలో అభిషేకం చేయించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే నెలకొకసారి చేయిస్తూ ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.